అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. రంజాన్ పవిత్ర పర్వదినం రోజున ఆంధ్రప్రదేశ్లోని ఉన్నటువంటి తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రంలో ఒక దారుణం చోటు చేసుకుంది. విచిత్రం ఏంటంటే, అంత పెద్ద సంఘటనకి మన రాష్ట్రంలో అటు పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వకపోవడం. అత్యంత సున్నితమైనటువంటి అంశం, అంతకంటే ప్రమాదకరమైన అంశం అయినప్పటికీ కూడా ఇది పెద్దగా వార్తల్లో చోటు చేసుకోలే. రంజాన్ రోజు తిరుపతికి చెందినటువంటి అంజాద్ ఖాన్ అనేటువంటి వ్యక్తి ఒక కొత్త బైక్లో అలిపిరి దగ్గర ఉన్నటువంటి తిరుమల రక్షణ వలయాన్ని ఛేదించుకుని అల్లాహో అక్బర్ అని నినాదాలిస్తూ తిరుమల కొండపైకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే అదృష్టవశాత్తు తిరుమల రక్షణ సిబ్బంది వాడిని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. వాడి దగ్గర ఎక్స్ప్లోజివ్స్ కూడా ఉన్నాయనేటువంటి వార్తలు వచ్చాయి. అయితే పోలీసులు దాన్ని ఇంతవరకు ధృవీకరించలేదు. అనుమానిస్తున్నట్టుగా వాడి దగ్గర ఎక్స్ప్లోజివ్స్ ఉండుంటే, తిరుమల ఆలయం దగ్గరికి చేరుకుని కనుక ఉంటే ఎంత ప్రమాదం. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం ఏమైపోయి ఉండేది? ఆ దేవదేవుని దర్శనాని కోసం దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి భక్తుల పరిస్థితి ఏంది? ఇక్కడ ఆశ్చర్యం గొలిపేటువంటి మరొక విషయం ఏంటంటే, అంత పెద్ద దేవాలయం పైన దాడికి ప్రయత్నించినటువంటి వాడికి మతిస్థిమితం లేదని పోలీసులు కొన్ని గంటల్లోనే ధృవీకరించడం. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, వాడిని పోలీస్ స్టేషన్లో కుర్చీ వేసి కూర్చోబెట్టి ఇంటల్లుడికి చేసినట్టు మర్యాద చేయడం. తిరుమల ఆలయం పైన దాడి అంటే ఎంత పెద్ద సంఘటన. దాన్ని ఏదో ఆషామాషి విషయంలాగా పోలీసులు కొన్ని గంటల్లోనే నిందితుడు మతిస్థిమితం లేని వాడని తేల్చి చెప్పి పారేశారు. దీని వెనక ఇంకేమైనా కుట్రకోణం ఉందా? ఇందులో ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా? ఏదైనా తీవ్రవాద సంస్థల ఇన్వాల్వ్మెంట్ ఉందా? అసలు నిందితుడు దాడికి ఎందుకు ప్రయత్నించాడు? ఏం ప్లాన్ చేశాడు? వాడు కొండ మీదకి వెళుతున్నప్పుడు అందరూ అనుమానిస్తున్నట్టుగా వాడి దగ్గర ఏమైనా పేలుడు పదార్థాలు ఉన్నాయా? ఇంకేమైనా ప్రమాదకరమైనటువంటి ఆయుధాలు ఉన్నాయా? లేకపోతే తిరుమల పైన దాడి చేయడానికి ఈ ఘటనని ఒక శాంపిల్గా ఎవరైనా ప్రయోగించారా? సాధ్యాసాధ్యాలు, తిరుమల భద్రత వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు, మంచి చెడులు పరిశీలించుకునేదానికి ఎవరైనా ప్రయత్నం చేశారా? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వకుండానే పోలీసులు వాడికి మతిస్థిమితం లేదని తేల్చి పడేశారు. అదేమన్నా అంటే, వాడు గత కొంతకాలంగా తిరుపతి రుయా హాస్పిటల్లో తనకు ఉన్నటువంటి మానసిక వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని చెప్తున్నారు. ఇదంతా ప్లాన్లో భాగం ఎందుకు కాకూడదు? ఒకవేళ పొరపాటున పోలీసులకు చిక్కితే తప్పించుకోవడం కోసం ముందస్తుగానే ఇలాంటి ప్రణాళికని ఎందుకు రూపొందించుకుని ఉండకూడదు? పోలీసులు ఆ దిశగా ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకు నిందితుణ్ణి లోతుగా విచారించడం లేదు? తిరుమలలో స్వామివారి లడ్డూ ప్రసాదం అపవిత్రం అయిపోయిందని అటు సీఎం చంద్రబాబు నాయుడు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు చాలా ఆవేదనని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అది ఖచ్చితంగా అవసరమైందే, అర్థం చేసుకోదగిందే. మరి ఇప్పుడు ఈ విషయం పైన ఇప్పటి వరకు సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ స్పందించిన దాఖలా లేదు. అయిన దానికి కాని దానికి ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ దీనిపైన ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయకపోవడం అటు అధికార ఇటు విపక్ష పార్టీ నాయకులకి హిందువులపైన, హిందూ దేవాలయాల రక్షణ పైన ఉన్నటువంటి చిన్న చూపుకి ఉదాహరణగా నిలుస్తుందేమో. అలాగే అటు అధికార పక్షానికి సంబంధించినటువంటి పచ్చ మీడియా కానీ, అలాగే ఇటు ప్రతిపక్షానికి చెందినటువంటి బులుగు మీడియాలో కానీ ఈ సంఘటనకి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వాల. ప్రభుత్వం యొక్క ప్రతి చిన్న వైఫల్యాన్ని, ఇంకా క్లియర్గా చెప్పాలంటే మంచి పనులను కూడా పనిగట్టుకుని విమర్శిస్తూ రాసేటువంటి సాక్షి పత్రికలో కూడా ఈ సంఘటనకి సంబంధించి న్యూస్ ఎక్కడో ఆఖరు పేజీలో చాలా చిన్న ఐటెంగా వేశారు. ఎంత దారుణమో చూడండి. ఒక ముస్లిం వ్యక్తి ముస్లిం పండగ పూట ఒక కొత్త బైక్ వేసుకుని అల్లాహో అక్బర్ అనే తమ మతపరమైనటువంటి నినాదాలు చేసుకుంటా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలకి కొన్ని పేలుడు పదార్థాలను వెంటబెట్టుకుని దూసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని అటు పోలీసులు కానీ, అధికార పక్షం కానీ, ఇటు ప్రతిపక్షం కానీ పెద్ద సీరియస్గా తీసుకోకపోవడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అసలు అన్నిటికంటే ఆశ్చర్యం కలిగించే విషయం, ఈ మతి స్థిమితం లేని వాళ్ళకందరికీ హిందూ దేవాలయాలు, హిందూ దేవుళ్ళు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాయో నాకు అర్థం కావడంలా. కొండబిట్రగుంటలో దేవుడి రథాన్ని ఎవడో తగలబెడితే వాడు మతి స్థిమితం లేని వాడని అరగంటలో తేల్చి పడేశారు పోలీసులు అప్పటి జగన్మోహన్ రెడ్డి హయాంలో. అట్లాగే పిఠాపురంలో హిందూ దేవతా విగ్రహాలను ధ్వంసం చేసినోడు కూడా మతి స్థిమితం లేనివాడు అయ్యాడు విచిత్రంగా. అంతర్వేదిలో రథం తగలబెట్టిన వాడు కూడా పిచ్చివాడే పరమ విచిత్రంగా. అదేందో ఇప్పుడు తిరుమల కొండ మీదకి బైక్ వేసుకుని వెళ్ళినోడు కూడా పిచ్చోడే. ఇంతకీ పిచ్చోళ్ళు వాళ్ళ, మనమా, పోలీసులా, ప్రభుత్వమా, లేకపోతే వీళ్ళందరూ కలిసి హిందువులు పిచ్చోళ్ళని చేయాలని చూస్తున్నారా? ఏంది ఇది? వాడు తెల్లటి ఇస్త్రీ చొక్కా వేసుకుని ఉన్నాడు, అసలు చొక్కా కూడా నలగల, టోపీ పెట్టుకుని ఉన్నాడు, చెవిలో మళ్ళీ వైర్లెస్ హెడ్ ఫోన్స్ చాలా అడ్వాన్స్డ్ పెట్టుకుని చక్కగా పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతా ఉందో అవతల పక్క వరకు అప్డేట్ ఇస్తున్నాడు. చూడండి కావాలంటే మీరు వీడియో. పోలీస్ స్టేషన్లో ఎంచక్కా కుర్చీలో దర్పంగా కూర్చున్నాడు. వాడు పిచ్చివాడంటే మనం నమ్మాలి, ఎందుకంటే ఇలాంటి పిచ్చి మాటలు ఎప్పటి నుంచో పిచ్చి పిచ్చిగా నమ్ముతూ వస్తున్న అసలు సిసలు పిచ్చివాళ్ళం మనమే కదా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవం. తిరుమల దివ్య పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది హిందువుల పవిత్ర పుణ్యతీర్థం. ఆ శ్రద్ధా కేంద్రంలో, ఆ భక్తి కేంద్రంలో ఏ చిన్న పొరపాటు జరిగినా, ఎక్కడ ఏ చిన్న చీమ చిటుక్కుమన్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల హృదయాలు ఆవేదనతో విలవిల్లాడిపోతాయి. దయచేసి ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికైనా పూర్తి నిష్పక్షపాత ధోరణిలో ఈ విషయం పైన లోతైన విచారణ జరిపి దీనికి అసలైన కారకులు ఎవరు, దీని వెనక ఏమైనా కుట్రలున్నాయా, ఏ తీవ్రవాద సంస్థల హస్తం ఏమైనా ఉందా, ఈ అంజాద్ ఖాన్ వాడి కుటుంబ సభ్యులు చెప్తున్నవన్నీ నిజమేనా అనే విషయాలపైన లోతైన విచారణ జరపాలి. అవసరమైతే ఈ కేసు విషయంలో సిబిఐని, ఎన్ఐఏని కూడా ఇన్వాల్వ్ చేయడం అవసరం. అప్పుడే ఈ కేసు విషయంలో పూర్తి స్థాయిలో నిజానిజాలు వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. హిందువులారా, పత్రికలు, ప్రభుత్వం, పోలీసులు తేలిగ్గా తీసుకుంటున్నారు కాబట్టి దీన్ని మనం కూడా ఏదో సాధారణ విషయంలాగా పరిగణించి వదిలేయడం మంచిది కాదు. దీనిపైన లోతైన విచారణ జరిపించి నిజానిజాలను వెల్లడి చేసేలాగా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందువు పైన, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీ వెంకటేశ్వరుని ప్రతి భక్తుని పైన ఉంది. హిందువులారా, మనమందరం మన భక్తి విశ్వాసాలను ప్రదర్శించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మన శక్తిని ప్రదర్శించాల్సిన సమయం ఆసన్నమైంది. మన సంస్కృతి సంప్రదాయాలని, భక్తి విశ్వాసాలని రాజీ లేకుండా కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మనమందరం ఐక్యంగా ఉండి మన సంస్కృతి ధర్మ రక్షణ విషయంలో రాజీ పడకుండా నిలబడ్డం మొదలైతేనే ఈ రాజకీయ పార్టీలు మన మొర ఆలకించి తదనుగుణంగా స్పందించి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. లేకపోతే మనం ఎప్పటికీ ఇలాగే సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ లాగా ఇలా దాడులకు గురవుతూ, అవమానాలు సహిస్తూ, పెద్దగా ప్రాముఖ్యత లేని ఒక అనామక జాతిలాగా మిగిలిపోవాల్సిన పరిస్థితి దాపురిస్తుంది చూడండి. ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. మన దేవాలయాలపైన, మన దేవీ దేవతలపైన, మన సంస్కృతి పైన జరుగుతున్నటువంటి దాడుల్ని సమర్థంగా ఎదిరించి నిలబడదాం. ప్రపంచానికి హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని రుచి చూపిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.